అక్రమ ఇసుక తరలింపును స్థానిక ప్రజల సహాయంతో అడ్డుకున్న తెదేపా జిల్లా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే కలమట వెంకట్రావు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తే వెనుకున్నది ఎవరైనా సహించేదే లేదు అని శనివారం పత్రికా మీడియా మిత్రులకు తెలిపారు. జిల్లా తెదేపా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే కలమట ఎటువంటి అనుమతులు లేకుండా పాతపట్నం కొత్తూరు మండలం ఆకులతపరంపార ఇసుక క్వారీ ద్వారా అక్రమ రవాణా చేస్తున్న ఇసుక 12 లారీలను స్థానికులు, గ్రామస్తుల సహాయంతో అడ్డుకున్న శ్రీకాకుళం తెదేపా అధ్యక్షులు కలమట. అధికారుల అండదండలతోనే ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది అనే అనుమానం వ్యక్తమవుతుంది. శ్రీకాకుళం జిల్లాలో ఎంత అక్రమాలు ఇసుక తరలింపు జరుగుతున్నా శ్రీకాకుళం జిల్లా మైన్స్ అధికారులు నిద్రమత్తులో ఉన్నారు.
ఒక లెటర్ రూపంలో కూడా
ఇలా జరుగుతుందండి.
ఇక్కడ మనకి 25న అంగూరులో క్లోజ్ అయిపోయింది.
క్లోజ్ అయిపోయింది.
25న క్లోజ్ అయింది. 26న అనేది నైట్ ఆల్రెడీ ఒక 200 మిషన్స్ ఒక 2 వచ్చేసాయి సార్. వెంటనే మన ప్రెస్ వాళ్ళు నాకు ఫోన్ చేయడం వల్ల నైట్ వెళ్ళి ఆ రోజు నైట్ మొత్తం అక్కడ ఉండి మొత్తం ఒక 2 మిషన్లు అనేది హ్యాండ్ ఓవర్ చేసుకొని దగ్గరుండి ఈసారి కానీ వచ్చారంటే కేసులు పెడతామని కూడా వాళ్ళని భయపెట్టి మరేమో పంపించారు. సోమవారం నుంచి ప్రజెంట్ మొన్నటి వరకు అనేది ఏం లేదు సార్. మళ్ళీ నైట్ అనేది స్టార్ట్ అయిపోయింది.
ఒక రాత్రి లేదు, ముందు రోజు రాత్రి లేనాయి.
విఆర్1 నాకు VR1.
అంటే ఇప్పుడు డ్యూటీ చేయలేదు అక్కడ ఎంఆర్ఓ. ఎంఆర్ఓ చెప్తే అన్నది
ఆ స్టెంచ్ అనేది నిన్న కొట్టడానికి అనేది
అవునయ్యా, పగల కొడతారు, పొద్దున కప్పేస్తారు. ఏంటి పెంచుకోవడం ఏంటి బంగారమా? అది నేనన్నది ఎంఆర్ఓ చెప్తే అన్నది. లేడీయా ఎంఆర్ఓ?
లేదు.
ఎంఆర్ఓ వచ్చేస్తారు.
నిన్న కలెక్టర్ గారి దృష్టిలో వెళ్ళింది అనేసి మైనింగ్ వాళ్ళు కూడా వచ్చారు. నిన్న 3, 3:30 ప్రాంతాలు వచ్చారు.
వచ్చారు కదా, అక్కడికి వచ్చి చూశారు కదా.
వాళ్ళు వచ్చారు, చూశారు. చూసిన తర్వాత కూడా ఏమన్నారంటే స్టెంచ్ అనేది మీరు ఇమ్మీడియట్గా కొట్టించండి అని చెప్పారు. ఆర్టీఓ గారు చెప్పారు, ఎంఆర్ఓ గారు చెప్పారు. మరి ఇక్కడ మన కసర వాళ్ళు కూడా ఒకళ్ళు అడిగాం సార్, అంటే నిన్న కొట్టించారు. నిన్న మరి కొత్తూరులో వాళ్ళకి అడిగాం జేసీబీ ఒకటి సార్, మార్నింగ్ ఇప్పుడు వాళ్ళు వచ్చేసారు.
అంటే నేనన్నది ఇవన్నీ ఒక ఎత్తు. అసలు లారీలు వచ్చి ఒకటే రెండో రాత్రి, గత రాత్రి 31 లారీ వెళ్ళింది. తర్వాత మళ్ళీ రాత్రి నుంచి చేస్తున్నారు. తర్వాత జరిగింది ఎప్పుడో వెంటనే నువ్వు మీ అధికారులు చెప్పి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి ఇమీడియట్గా రాకపోతే నా ఉద్యోగం, నీ ఉద్యోగం పోదు కదా, డౌట్ కాస్తాడు. ఇప్పుడు కలెక్టర్ చెప్పినాను నేను, ఎస్పీకి చెప్పినాను.
ఎస్ఐ గారు అంటున్నారు వీళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు అంటున్నారు,
మీరు ఎస్ఐ అంటాడు, అసలు మేము ఎంత ఫోన్ చేస్తున్నా రెవెన్యూ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వరు సార్ ఎస్ఐ చెప్తున్నాడు.
రెవెన్యూ వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు అంటున్నారు.
లేదు సార్, అదే
ఇప్పుడే ఇక అందరు ఉండే చెప్పాడు, అబద్ధం ఏంటి కాదు, నాకు నీ మీద కోపమా?
అంటే అలా కాదు సార్, అంటే నైట్ చెక్ పోస్ట్ డ్యూటీ అనేది ఇక్కడ కలెక్టర్ గారి దృష్టిలో వేశారు సార్, మన అంగూరుకి సంబంధించి. వాళ్ళు ఉన్నది సచివాలయం వద్ద ఉన్నారు. మరి ఈ
నేను అనేది ఇప్పుడు ఇది అంతను అదే ఆలేడు అంటారు, మాకు అంగూరు నుంచి వచ్చిందని కాపమన్నారు, మిగతా దానికి మాకు తెలియదు అంటున్నారు వాళ్ళు.
తమకు తెలియని విషయం కాదు అలాగనుకున్నాను.
మరి ఎలా కాదు, నేను అనేది ఏంటంటే ఇప్పుడు నువ్వు పోతావు, బలి అయిపోతావు. ఎవడు బలి అవుతాడా? నువ్వు నీ విలేజ్లో జరిగినప్పుడు నువ్వే బలి అవుతావు. చూసుకోవాలి కదా, ఆ విలేజ్ ఎలాంటిదో నీకు తెలుసును కదా.
ఆ విలేజ్లు అక్కడ ఇక్కడ ఇక్కడ పట్టుకున్నారు వీళ్ళు. వీళ్ళందరూ కూడా విలేజర్స్ అందరూ ఒకటి ఇక్కడ పట్టుకున్నారు. ఎందుకు? రోడ్లు పోతారు, వాళ్ళ బాధ వాళ్ళది. తర్వాత ఇంకొకటి, అదేదో అఫీషియల్ క్వారీ ఇస్తే దాని లేదో బండి బక్క తీసుకెళ్ళాలంటే అర్థం ఉంది. అన్అఫీషియల్గా క్వారీ ఇసుక మొత్తం దోసుకెళ్ళిపోతుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు రాదయ్యా. ఇప్పుడు మీలాంటి పని చేయకపోవడం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మా ప్రభుత్వం చెడ్డ పేరు వస్తే మీకు అందరికీ హ్యాపీయా?
ఆ సోమవారం వచ్చి కంటిన్యూగా సార్ ఆ ఊర్లో నైట్ 10, 10:30 వరకు ఉండి నాకు డ్యూటీ వేయకపోయినా ఆ విలేజ్లో ఉండి ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీ జరగకుండానే.
అవునయ్యా, నువ్వు నేను అనేది ఏంటంటే నాయన, నీ మీద నాకేం కోపం లేదు, కానీ బాధ్యుడు నువ్వు అవుతావు. ఎంఆర్ఓ ఏదంటది, నువ్వే అక్కడ ఉందని అక్కడ వేసిన డ్యూటీ చేయలేదు అనుకోని నీకు సస్పెండ్ చేస్తారు.
డ్రైవర్కి నాప్కిన్
ఈ ఎంఆర్ఓ ఇప్పుడు కలెక్టర్ చెప్పారు, ఎంఆర్ఓకి రెస్పాండ్ అవ్వలేదని. మీరెంత ఇక్కడ పేమెంట్ చేశారు ఇక్కడ ర్యాంప్లో లోడ్ చేయడానికి?
ఎవరికండి? 30,000 అండి.
30,000?
ఎవరికి?
20,000 అనుకుంటున్నాను, 30,000.
స్కూల్
కాగితాలు ఏమి ఇచ్చారు వాళ్ళు?
ఇచ్చారు సార్.
ఏవి ఏవేది కాగితాలు తెమ్మను ఒకసారి. ఆ కాగితాలు తెమ్మను. ఎక్కడిది ఇది కాగితం?
ఏమండి?
ఎక్కడిది చూసారా?
ఒరిస్సా బిల్లు అండి.
ఇది ఒరిస్సా, ఇటు ఇటు ఉంది.
అంతే, మీరు బిల్లు తెచ్చి ఇక్కడ ఇస్తున్నారు సార్, ఇస్తాను.
అక్కడ అలా కాదయ్యా. నువ్వు ఎస్ఐ గారు, ఎస్ఐ గారు ఒకసారి ఎవరు ఆరయ్యి
సార్ వచ్చారు వచ్చారు.
రావయ్యా, ఏం దూరం దూరం తిరుగుతున్నావు? ఎస్ఐ గారు ఫోన్ చేసినా మీరు ఎవరు రెస్పాండ్ అవ్వకపోతే ఎలాగవుద్ది? ఇది ఎక్కడిది? ఇది ఒరిస్సాదే కదా. ఒరిస్సాది, ఒరిస్సా బిల్లు పట్టుకొని
ఎంత ఘోరం.
అది అవునయ్యా, ఒరిస్సాదే ఆంధ్రదని మీకు తెలియదయ్యా?
ఏమండి?
మీకు తెలీదా? లారీ ఓనరు ఏం బిల్లు ఎలాగే బిల్లు ఎక్కడిది?
అంత బిల్లు ఇస్తాను కానీ తీసుకుంటారు అయితే. మేము బండితో రాము.
బండితో రాకపోతే మీ డ్రైవర్ కానీ ఒరిస్సాదే ఆంధ్రదాన్ని మీరు చూసుకోవాలి కదా. ఒరిస్సా నుంచి వస్తున్నావు ఆంధ్ర, ఇక్కడేమో ఒరిస్సా ఉంది ఇటు పక్క. ఒరిస్సా వచ్చిన బిల్లు పట్టుకొని నువ్వేమో బండి బా
ఇంగువాడ వేసారు.
ఇదే బోధన్స బి రఘురామ్ అంటే ఇప్పుడు
ఏది? ర్యాంప్ ఎక్కడ?
బదన్స బదనాస
ఎక్కడ?
80-90 కిలోమీటర్లు
దొరికితే ఆంధ్రప్రదేశ్. నేనంటే ఇప్పటి వరకు ఒరిస్సా దాన్ని ఆంధ్రాలో చేస్తున్నారు.
ఒరిస్సా బిల్లు ఆంధ్ర.
ఎస్ఐ గారు చూశారు కాగితం?
ఒక 90 కిలోమీటర్లు అది ఇక్కడ కావాలి.
ఇప్పుడు ఇలాంటివి మూడు లారీలు వీళ్ళు ఆపారు.
90 100 కిలోమీటర్లు.
మూడు లారీలు ఆపితే ఆ మూడు లారీలు కూడా అలా వెళ్ళిపోయినాయి. ఇలాంటి పేపర్ చూపించి ఏవో పేపర్లు ఇదిగోండి.
చూపించారు సార్.
ఈ మూడు లారీల మీద కూడా యాక్షన్ కావాలి నాకు. ఈ మూడు లారీల మీద జిరాక్స్లు తీసుకోండి, జిరాక్స్ తీసుకుని ఒరిజినల్కి ఇచ్చేయండి.
బండి నెంబర్లు అన్నీ ఉన్నాయి.
ఎందుకంటే ఆ మూడు లారీలు కూడా రోడ్డు మీదకి వెళ్ళి ఆపితే అక్కడ నుంచి ఈ కాగితాలు ఇచ్చి వెళ్ళిపోయారు.
అలా మా తిరిగేసి.
ఇప్పుడు ఎవరికి పంపించావమ్మా?
అమౌంట్ ఎవరికి ఇచ్చావు?
వేరే ఎవరు ఫోన్ పే
ఫోన్పే చేశారు. ఫోన్పే నెంబర్ ఎవరు?
ఫోన్ నెంబర్ చెప్పు, Phone number.
మీ పుట్టిన నెంబర్.
ఇయ్యో నీకేమో నీకు ఇక్కడ వదలరు నువ్వు. అన్నీ ఏదో సహకరిస్తే నీకేదో సహకారం ఉంటుంది.
సైలెంట్గా వెళ్ళిపోతే ఏం ఉండదు. అది ఓకే. మీరు వాళ్ళకి జడిసి నువ్వు
ఆగండి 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 అన్నా.
డ్రైవర్ క్యాష్
మీ డ్రైవర్ కడితే మీరు ఫోన్ చేసి ఫోన్ పే చేశారని చెప్పాడు.
ఫోన్పే చేశారంట. ఓనర్లే ఫోన్పే.